ఆదివారం ఎలా గడపాలో ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయాన్ని బట్టి నేర్చుకోవచ్చు. యోహాను ఆదివారం రోజునే ఆత్మవశుడయ్యాడు. అలాగే మనమును కూడా మోకాళ్ళ మీద ఉంటే మనము కూడా ఆత్మవశులమైపోతాం. దేవుని సన్నిధానంలోనికి వచ్చినటువంటి మనము మోకరిస్తే మన యొక్క ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్ళిపోతుందట? దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. బైబిల్ మిషన్లో గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. వారిలో ఒకరి గురించి ఆలోచన చేసినట్లయితే మురమండ సంగీతరావు గారని మీరు విన్నారో లేదో తెలియదు, కానీ ఆయన మామిడి తోటలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నారట ఒక దినాన్న. ఆ యొక్క మామిడి తోటలో ఉండి ప్రార్థన చేసుకుంటా ఉంటే ఈలోపు ఒక 10 మంది పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చారు. వాళ్ళల్లో ఎవరో ఒక అతను మామిడికాయలు దొంగతనానికి చేయడానికి వస్తే ఆ తోట యజమానులు పట్టుకోవడానికి పరిగెత్తుతూ వస్తున్నారట అండి. ఈ లోపు లోపల ఎవరున్నారు? సన్నిధి చేయడానికి, దేవునితో సహవాసం చేయడానికి ఎవరున్నారు? మురమండ సంగీతరావు గారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారట. వారు చెప్పిన సాక్ష్యం ఏంటి అని అంటే, ఈ దొంగను పట్టుకునేటువంటి సందర్భంలో పరుగున పరుగున వచ్చినటువంటి వీరికి భూమి నుంచి ఒక 5 అడుగులు ఎత్తులో మోకరించి ప్రార్థన చేసుకుంటున్న ఈ సంగీతరావు గారు కనబడి వారిని ఆశ్చర్యపరిచారనమాట. ఎప్పుడైతే 5 అడుగుల ఎత్తులో ఆయన మోకరించి ప్రార్థనలో ఉన్నారో ఈ దొంగను పట్టుకోవడానికి వచ్చినటువంటి వీరందరూ వచ్చి చూసి ఆశ్చర్యపోయారట. అయ్య బాబోయ్, ఈయనేంటి గాల్లో తేలుతున్నాడు, గాల్లో మోకరించి ఉన్నాడేంటి? ప్రియ దేవుని విశ్వాసం.